ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. devaprasna స్వాగతం. మీ పేరు మొదలక్షరం పీతో ప్రారంభమైతే ప్రసాద్, పవన్, పరిమళ, ప్రశాంతి ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం జూన్ నెల మీకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదలక్షరం పీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్తున్నాం, గమనించండి. అలాగే మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ప్రతి నెల మనం 2 సార్లు నవగ్రహ నక్షత్ర సామూహిక హోమాలు చేస్తున్నాము. వీటిలో జాతకం ఉన్న వాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనొచ్చు. ఆ వివరాలని కూడా రాశి ఫలితాల తర్వాత వీడియో రూపంలో అందజేస్తున్నాం, చూడండి. వీటితో పాటుగా అనేక ప్రత్యేక పరిహారాలు జరుగుతూ ఉంటాయి, గమనించండి. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఏస్ ఆఫ్ కప్స్ కార్డు తీస్తాను, టవర్ కార్డు తీస్తాను, 6 of wands tower card తీసుకోవాలి, లవర్స్ బాగుంటుంది మీకు. మనం పోయిన చోట వెతుక్కోవాలి అని సామెత ఉంటుంది, అది నిజమవుతుంది. ఈ సమయంలో మీరు ఏది ఎక్కడ ఎలా నష్టపోయారు, ఎందువల్ల మీ డెవలప్మెంట్ రావట్లేదు, ఏం చేస్తే డెవలప్మెంట్ వస్తుంది అనే విషయం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుని అర్థం చేసుకుని ఏం చేస్తే మీ జీవితం ముందుకు వెళ్తుంది, బాగుంటుందో అవన్నీ మీరు చేస్తూ ఉంటారు. లోకం యొక్క తత్వాన్ని తెలుసుకుంటారు. చిన్న చిన్న విజయాలు పొంగిపోరు, పొగడతలకి వాటికి పొంగిపోకుండా వాస్తవంలో జీవించి ఏం చేస్తే మీ జీవితంలో అభివృద్ధి కలుగుతుంది ఆలోచించుకుని ముందుకు వెళ్తారు. ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటారు. ఎలాంటి జాలి మాటలకి వాటికి లొంగిపోకుండా ధైర్యంగా ఉండి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అన్ని రకాలుగా అనుకూలమైన కాలం చాలా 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 బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 8 of wands, present Knight of Pentacles, future 10 of Pentacles. బాగుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ కూడా బాగుంది. మీ పాస్ట్లో చాలా సమస్యలు తీరి జీవితంలో కొత్త మార్గాలు, కొత్త వెలుగులు జీవితంలో. ప్రజెంట్లో నైట్ ఆఫ్ పెంటికల్స్ స్థిరమైన వృద్ధి కలుగుతుంది, అనుకూలమైన కాలం. జీవితంలో ఏం చేస్తే మీకు సక్సెస్ఫుల్గా లైఫ్ లీడ్ చేస్తారో అవన్నీ ప్లాన్ చేసుకుంటారు. మీరు స్థలం కానీ ఇల్లు కానీ కొనే అవకాశము, వాటికి సంబంధించిన ప్రయత్నాలు విజయము, అనుకూల కాలం. ఫ్యూచర్ కార్డు కూడా 10 ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. లైఫ్లో కంప్లీషన్ అన్ని రకాలకు కూడా అనుకూలమైన కాలం చాలా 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 బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 9 ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా పేజ్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా ఒక వార్త కోసం వింటూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు మీరు. 9వ తారీఖు 10వ తారీఖు తర్వాత మంచి శుభవార్తలు వింటారు, అనుకూలమైన కాలం. సామాజికంగా అన్నప్పుడు కొన్ని తిరస్కారాలు ఎదుర్కొంటూ ఉంటారు మీరు. మీరు అనని మాట అన్నారని, చెయ్యని పని చేశారని మిమ్మల్ని అభాండాలు వేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తారు. మీరు కూడా చాలా తీవ్రంగా స్పందిస్తూ ఉంటారు. అంత తీవ్రంగా స్పందించకుండా ఎంతవరకు స్పందించాలో అంతవరకు స్పందించాలి. ప్రతిదాన్ని కూడా సీరియస్గా తీసుకోకూడదు. మీరు జాగ్రత్త వహించకపోతే మాట పడతారు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది?
Four of swords. పర్వాలేదు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఏదో ఒక సమస్య వెంటాడుతూ ఉంటుంది, మీ తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది. అయినా కానీ మీరు ఎలాంటి సమాధానం చెప్పడానికి మీరు సిద్ధంగా ఉంటారు, ఏం భయపడక్కర్లేదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Seven of swords. ఉద్యోగం లేని వాళ్ళకి మీరు గట్టిగా ప్రయత్నిస్తే ఉద్యోగం వచ్చే అవకాశము. అదే సమయంలో మీరు జాబ్ ట్రై చేస్తున్న చోట మీ ఫ్రెండ్స్ వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా ట్రై చేస్తే మీ జాబ్ పోయే అవకాశం ఉంటుంది, వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల కొంచెం సీక్రసీ మెయింటైన్ చేయండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Three of swords. కొంత వ్యతిరేకమైన కాలం, ఆర్థికమైన నష్టాలు, ఊహించిన ఖర్చులు ఇబ్బందికరంగా ఉంటుంది. చేస్తున్న యాక్టివిటీ అంటే ఉద్యోగం కాకుండా స్వతంత్ర వృత్తి ఏదైనప్పటికీ కూడా కొనడ అలా ఆగిపోయే అవకాశం ఉంటుంది. ఇంకో కార్డు తీసుకుందాం. King of pentacles. ఆగిపోతుంది వ్యాపారం ఏదైనా అంటే మీకు అవసరం లేక ఆగిపోతుందా, మీరు యాక్టివ్గా చేయరా అంటే మీరు యాక్టివ్గా చేయరని చెప్పాలి తప్ప నెగిటివ్గా తీసుకోవద్దు. చాలు ఉన్న చాలు మనకి రెస్ట్ తీసుకుందాం అనే భావనలో ఉంటారు. యాక్టివ్గా మూవ్ అవుతే మీకు మళ్ళీ బాగానే ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. ఖర్చులు సరైన దారిలో పెట్టుకుని డబ్బులు వేస్టేజ్ అవ్వకుండా మీరు సిస్టమేటిక్ లైఫ్ లీడ్ చేసే ప్రయత్నం చేస్తారు. ఎందువల్ల డబ్బులు ఖర్చు అవుతున్నాయి, ఏం చేస్తే ఖర్చు అవుతున్నాయి, ఏం చేస్తే వస్తాయి, ఇవన్నీ ఆలోచించుకుంటారు. ఆర్థికమైన బలాన్ని పెంచుకునే ప్రయత్నం 20వ తారీఖు తర్వాత చేస్తారు, దాంట్లో మీకు సక్సెస్ వస్తుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? మూన్ బాగానే ఉంటుంది, ఏం ఇబ్బంది ఏమి ఉండదు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Two of cups. మంచి సమాచారం వింటారు, అనవసరం భారం తలకెత్తుకోవద్దు, ఇచ్చిపుచ్చుకుని ధోరణిలో ఉండాలి. మీకు ఎలా ఉంటుందంటే మా ఇంటికి వస్తే ఏం తెస్తాం, మీ ఇంటికి వస్తే ఏం పెడతాం అనే మనుషులే మీ చుట్టూ ఉంటారు. మీ మీద ఆధారపడి మిమ్మల్ని వాడుకునే ప్రయత్నం చేస్తారు, జాగ్రత్తగా చూసుకోండి. మగవారి ముఖ్యమైన సూచన ఏమైనా ఉందా? Six of swords. ఆడవారికి ముఖ్యమైన సూచన ఏమైనా ఉందా? Ten of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Queen of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? మెజీషియన్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Eight of swords. మగవారికి అదనపు భారాలు ఉంటాయి, ఖర్చులు ఎక్కువ ఉంటాయి. మీరు తీసుకున్న లోడ్ మీకు అవసరమా కాదా మీరు నిర్ణయించుకోండి. కొంచెం అధికమైన భారాన్ని తట్టుకోవాల్సిన పరిస్థితి కనబడుతోంది. ఆడవారికి బాగుంటుంది, ప్రశాంతమైన జీవితం ఉంటుంది, చెప్పుకోదగిన సమస్యలు ఏముండవు. వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, ఘర్షణ వాతావరణం ఉంటుంది. ఇక్కడ మీకు సామాజికంగా అన్నప్పుడు పేజ్ ఆఫ్ సోర్ట్స్ అని వచ్చింది కదా, ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే పెళ్ళైన వాళ్ళకి మీ పుట్టింటి వాళ్ళు ఎలాగన్నారు, మీ పుట్టింటి వాళ్ళు ఎలాగన్నారని అత్తమామలు నెపమేసి ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా కొంచెం ఘర్షణ పెంచుకుంటూ ఉంటారు. అంత ఘర్షణ రాకుండా చూసుకోవడం మంచిది. సంతానపరంగా ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏముండవు, సంతానం వృద్ధి కలుగుతుంది, సంతానం వల్ల మీకు కూడా బాగుంటుంది. విద్యార్థులు పిల్లలకు కూడా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, మూవ్మెంట్ ఉండదు. ఈ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ హైయర్ ఎడ్యుకేషన్ సీట్లు ఇవన్నీ కూడా అంత అనుకూలమైన కాలం కాదు, కొంత ఇబ్బంది అయితే కనబడుతుంది. ఇంకో కార్డు తీద్దాం, ఏ రకమైన ఇబ్బంది అనేది. డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి.
Seven of wands. ఇంకో కార్డు తీసుకుందాం. Ace of wands. ఒక తెలియని ఒక ట్రాప్లో ఇరుక్కుని ఏదైనా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా బయటికి రావాలి, లేకపోతే మీరు ఇరుక్కుపోయి ఇబ్బందులు పడే అవకాశం 7వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో కనబడుతోంది. నోరు జారదు, మాట జారదు, ఊహించిన చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మొదటి వారం ఎలా ఉంటుంది? Knight of swords. రెండో వారం ఎలా ఉంటుంది? ఎంప్రెస్. మూడో వారం ఎలా ఉంటుంది? సన్. నాలుగో వారం ఎలా ఉంటుంది? ఫూల్. మొదటి వారం రిపిటేషన్, గతంలో జరిగిన పొరపాట్లు కానీ మంచి కానీ చెడు కానీ ఏదైనా కానీ రిపీట్ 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 అవుతూ ఉంటాయి. పిచ్చి పనులు చేసి ఎదురు దెబ్బలు తింటూ ఉంటారు. రెండో వారం బాగుంటుంది, ప్రశాంతంగా కాలం గడుస్తుంది, అనుకూలమైన వాతావరణం, కోరుకుని పొందుతారు, జాయ్ఫుల్ లైఫ్ ఉంటుంది, లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. మూడో వారం పర్వాలేదు, సపోర్ట్ దొరుకుతుంది, పెద్దవాళ్ళ సపోర్ట్ దొరుకుతుంది, ఏదో రకంగా అనుకూలమైన కాలమే. నాలుగో వారం మళ్ళీ రిస్క్ స్టెప్స్ తీసుకునే ప్రయత్నం చేస్తారు. Change of location, change of place చేసే అవకాశం ఉంటుంది. కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. పక్క వాళ్ళ సలహాలు వినండి, పెద్దవాళ్ళ మాట వినండి, లేకపోతే ఇబ్బందులు పడతారు. పరిహారం ఏం చేయాలి? 10 ఆఫ్ సోర్డ్స్. ఇంకో కార్డు తీసుకుందాం. 9 ఆఫ్ సోర్డ్స్. మీ జాతకం చూపించుకుని తగిన పరిహారం చేయించుకోండి, లేదా నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయండి. అంతకంటే ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. నవగ్రహాలు హోమం చేయించుకోండి, లేదా పూజ చేయించుకోండి, ప్రదక్షిణాలు చేయండి, బాగుంటుంది. శుభం భూయాత్.